రైల్వే కోడూరులో టీడీపీ జనసేన అధినేతల పర్యటనకు ఏర్పాట్లు పూర్తి. భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన అన్నమయ్య జిల్లా ఏఎస్పీ రాజ్ కమల్ భారీ బహిరంగ సభ ఏర్పాట్ల దృష్ట్యా ట్రాఫిక్ ఆంక్షలు, వాహనాల దారి మళ్లింపు. ఇక వివరాలను చూస్తే, నేడు రైల్వే కోడూరులో టీడీపీ జనసేన అధినేతలు చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ పర్యటించనున్న నేపథ్యంలో అటు ప్రజలకు, వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు యంత్రాంగం ముందస్తు చర్యలు చేపట్టి తిరుపతి సైడ్ నుంచి వచ్చే భారీ వాహనాలను కుక్కలదొడ్డి, శెట్టిగుంట దగ్గర నిలిపివేయడం జరుగుతుందని, ఇటు కడప, రాజంపేట వైపు నుంచి వచ్చే తిరుపతి మీదుగా వెళ్లే భారీ వాహనాలను మంగంపేట, ఓబులవారిపల్లి ఏరియాలలో నిలిపివేయడం జరుగుతుందని, తిరుపతి నుంచి వచ్చే మినీ వాహనాలను మైసూరువారిపల్లి దగ్గర నుంచి సూరపరాజుపల్లి, సెంగల్రాజుపల్లి, విపిఆర్ కండ్రిక, అయ్యవారిపల్లి, సమతానగర్, వర్లగడ్డపోడు మీదుగా సత్రం పెట్రోల్ బంకు దగ్గర ఉన్నటువంటి నేషనల్ హైవే రోడ్డుకు దారి మళ్లించడం జరిగిందని, అలాగే కడప, రాజంపేట దగ్గర నుంచి వచ్చే వాహనాలను సత్రం పెట్రోల్ బంకు దగ్గర నుంచి దారి మళ్లించి ఉర్లగడ్డపోడు, సమతానగర్, అయ్యవారిపల్లి, విపిఆర్ కండ్రిక, చెంగల్రాజుపల్లి, సూరపరాజుపల్లి మీదుగా మైసూరువారిపల్లి హైవే రోడ్డు దగ్గరకు దారి మళ్లించడం జరిగిందని, ఈ విషయం వాహనదారులు, ప్రయాణికులు గుర్తించి పోలీసులకు సహకరించాలని పోలీసు యంత్రాంగం తెలియజేసింది. అంతేకాక చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాకకు అన్ని రకాల కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు పోలీసులు తెలిపారు. కోడూరులో ఏర్పాటు చేసే భారీ బహిరంగ సభకు స్థానికులతో పాటు నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలని పోలీసులు, కూటమి నాయకులు కోరారు. పోలీస్ స్టేషన్కు ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేయనట్లు ఎన్డీఏ కూటమి నాయకులు తెలియజేశారు. ఈ భారీ బహిరంగ సభకు ప్రజలు జనసునామీలా తరలిరావాలని కూటమి నాయకులు మీడియా ద్వారా ప్రజలను కోరినట్లు తెలిసింది.